మీకు రోడ్ల మీద నల్లగా ఉన్న ఫ్రూట్స్ కనిపిస్తే అస్సలు వదలకండి. వెంటనే రెండు కాయలు కొనేసి నోట్లో వేసేసుకుని లబలబమంటూ తినేసేయండి. ఎందుకంటే ఇవి నల్లగా ఉన్న బంగారంతో సమానం. రైనింగ్ సీజన్ లో మాత్రమే కనిపించే ఫ్రూట్స్ ఇవి. ఇవి కేవలం ఆరు నుంచి ఎనిమిది వారాలు మాత్రమే ఈ కాయలు ఎక్కువగా దొరుకుతాయి. ఆ తర్వాత చిన్న చిన్నగా కనుమరుగవుతాయి. మళ్ళీ సీజన్ వచ్చేదాకా వెయిట్ చేయాల్సిందే. వర్షాకాలం మొదలైందంటే పల్లెటూరులో చాలా మంది ఈ చెట్లు ఎక్కేసి కోసేస్తూ ఉంటారు. చెట్టు ఎక్కినోడు పైన రెండు కాయలు నోట్లో వేసేసి తింటూ ఆరాంగా కాయలు కోస్తాడు. చెట్టు కింద ఉన్నోడు కింద పడిన కాయలను ఒకవైపు ఉన్నటువంటి మట్టిని క్లీన్ చేస్తూ ఇంకోవైపు తింటూ పడేస్తాడు. అలా ఆ కాయలను కలెక్ట్ చేసి ఇంటికి తీసుకెళ్లి ఫ్యామిలీ ఫ్యామిలీ కూర్చొని అందులో కొంచెం ఉప్పు కారం వేసి ఆ ఉప్పు కారాన్ని అద్దుకుంటూ తింటూ ఎంజాయ్ చేస్తారు. వీటినే నేరేడు కాయలు అంటారు. కొన్ని ఏరియాలో jamun, jambu, rajmun, black plum, Indian blackberry, Java plum ఇలా రకరకాల పేర్లతో పిలుస్తారు. ఆయుర్వేదంలో ఈ చెట్టు యొక్క వేర్లు, ఆకులు, విత్తనాలు, కాయలు వీటన్నిటిని మెడిసిన్ గా యూజ్ చేస్తారు. ఈ చెట్టులో తీసి పడేయడానికంటూ ఏది ఉండదు. మన దేశంలో పుట్టిన ఈ చెట్లను పద్దెనిమిదవ శతాబ్దం తర్వాత ఈ చెట్టు యొక్క విత్తనాలని ఆఫ్రికా, కరేబియన్ దేశాలు, ఫిజీ, ఇండోనేషియా, ఫిలిప్పీన్స్, ఆస్ట్రేలియా లాంటి దేశాలకు తీసుకెళ్లారు. ఇప్పుడు ఈ దేశాల్లో పెరిగే నేరేడు చెట్లన్నీ కూడా మన దేశం నుండి వెళ్లిన విత్తనాలే. కృష్ణుడికి నేరేడుకాయలు ఎంతో ఇష్టమని భగవద్గీత కథల్లో ఉంటుంది. గోకులంలో ఆవులకు మేత పెట్టే సమయంలో కృష్ణుడు, బలరాముడు నేరేడు చెట్టు కింద కూర్చొని ఫ్లూట్ వాయించేవాళ్ళట. కొన్ని దేవాలయాల్లో, ప్రత్యేకించి శివుని యొక్క దేవాలయాల్లో ఖచ్చితంగా నేరేడు చెట్టు ఉంటుంది. భక్తులు దీని కింద కూర్చొని పూజలు చేస్తారు. కొన్ని రకాల దీపాలంకరణలు కూడా చేస్తారు. పురాణాల ప్రకారం ఋషులందరూ కూడా ఈ నేరేడు చెట్టు కింద కూర్చొని తపస్సు చేసేవారట. హిందూ సంస్కృతిలో పంచవటి అనే ఐదు పవిత్రమైనటువంటి వృక్షాలు ఉంటాయి. అందులో ఈ నేరేడు చెట్టు కూడా ఒకటి. అందుకే ఈ నేరేడు చెట్టు అనేది హిందువులకి చాలా పవిత్రం. ఈ నేరేడు కాయల్లో జంబోలిన్ అనే ఒక రసాయన పదార్థం ఉంటుంది. ఇది బ్లడ్ షుగర్ లెవెల్స్ ని కంట్రోల్ చేస్తుంది. ఈ కాయల్లో గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది తక్కువగా ఉండడం వల్ల షుగర్ ఉన్న వాళ్ళు భయపడకుండా తినొచ్చు. ఈ నేరేడు కాయల్లో పీచు ఎక్కువగా ఉంటుంది కాబట్టి డైజెస్ట్ అవ్వకపోవడం, కడుపులో గ్యాస్ రావడం లాంటి సమస్యలు ఏమైనా ఉంటే వాటికి ఇది చాలా మంచి మెడిసిన్. మీ స్కిన్ మీద దద్దుర్లు, కడుపు లోపల బొబ్బర్లు వచ్చినప్పుడు ఈ కాయలు తింటే ఉపయోగం ఉంటుంది. ఈ నేరేడు కాయల్లో యాంటీ ఆక్సిడెంట్లు మరియు విటమిన్ సి చాలా ఎక్కువగా ఉంటుంది. ఇవి మీ శరీరంలో ఉన్నటువంటి టాక్సిన్లను తొలగించడంలో యూజ్ అవుతాయి. అలాగే రోజు మందు తాగే వాళ్ళు ఈ సీజన్ లో రోజుకి ఐదు నుండి పది నేరేడు కాయలు కనుక తింటే మీ లివర్ పూర్తిగా క్లియర్ అయిపోద్ది. అలర్జీ, తుమ్ములు, ఆస్తమా ఉన్న వాళ్ళకి ఈ చెట్టు కాయను ఒక మెడిసిన్ అని చెప్పుకోవాలి. నేరేడులో ఉండే ఈ యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఈ నేరేడులో ఉండే యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు చర్మానికి చాలా మంచివి. మీ స్కిన్ మీద వచ్చే మొటిమలు, మచ్చలు తగ్గడానికి సహాయపడతాయి. ఈ నేరేడు చెట్టు యొక్క వేర్లు, ఆకులు ఆయుర్వేదంలో బ్లడ్ ని ప్యూర్ చేసే మెడిసిన్ గా వాడతారట. తక్కువ క్యాలరీలు, ఎక్కువ ఫైబర్, అధిక పోషక విలువలతో బరువు తగ్గించుకోవాలి అనుకునే వారికి ఈ ఫ్రూట్ ఒక బెస్ట్ ఆప్షన్. ఈ ఫ్రూట్ తింటే క్యాన్సర్ కణాల పెరుగుదల అడ్డుకుంటుంది అని చెప్పేసి కొన్ని పరిశోధనలు చెప్తున్నాయి. బాబో ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కదా అని ఒకేసారి తినేయకండి. ఏదైనా మితంగా తింటేనే మంచిది. మితంగా అంటే రోజుకు ఐదు నుండి పది కాయలు తినండి, సరిపోతుంది. మీ చిన్నప్పుడు ఈ కాయలు కోయడానికి మీ తీపి జ్ఞాపకాలు ఏమైనా ఉంటే మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ కామెంట్ పిన్ చేస్తాను. ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ వచ్చేలా పెట్టుకోండి.